Hi everyone, welcome to my channel. ఈరోజు మనము వయస్సు, Age related problems చూద్దాం. ఓకేనా? ఇక్కడ శ్రీకృష్ణ వయసు తన తమ్ముడి వయసు కంటే 3 రెట్లు ఎక్కువ. 5 సంవత్సరాల క్రితం శ్రీకృష్ణ వయసు అప్పటి తన తమ్ముడి వయసుకు 4 రెట్లు. అయితే శ్రీకృష్ణ ప్రస్తుత వయసు ఎంత అన్నారు. ఇక్కడ శ్రీకృష్ణ వయసు తన తమ్ముడి వయసు కంటే 3 రెట్లు ఎక్కువ అన్నారు. సో తమ్ముడి వయసు మనం ఎక్స్ అనుకుంటాం. శ్రీకృష్ణ వయసు తమ్ముడి కంటే 3 రెట్లు అంటే ఈ తమ్ముడి వయసుని 3తో గుణిస్తాం, 3x అవుతుంది. 5 సంవత్సరాలకు ముందు తమ్ముడి వయసు ఎంత? ఎక్స్ మైనస్ 5 అంతే కదా. ఇప్పుడు ఉండే ఏజ్ కంటే 5 సంవత్సరాల ముందంటే 5 సంవత్సరాలు తీయేస్తాం. శ్రీకృష్ణ వయసు వచ్చి 3x minus 5 అవుతుంది. ఇక్కడ ఏం చెప్పారు? 5 సంవత్సరాల క్రితం శ్రీకృష్ణ వయసు అప్పటి తన తమ్ముడి వయసుకు 4 రెట్లు అన్నారు. ఇది కదా తమ్ముడి వయసు, 5 సంవత్సరాలకు ముందు తమ్ముడి వయసు, దీనికి 4 రెట్లు అంట శ్రీకృష్ణ వయసు. అంటే ఇక్కడ ఉంది కదా 3x minus 5 అనేది దీనికి 4 రెట్లు అంటే 4 ఇంటూ ఎక్స్ మైనస్ 5 అంట. అయితే ప్రస్తుతం శ్రీకృష్ణ వయసు ఎంత అంటే ఇది కనుక్కోవాలి మనం. ప్రస్తుతం శ్రీకృష్ణ వయసు అంటే ఇది కనుక్కోవాలి. ఓకే, 3x value. So దీనిలో నుంచి మనం ఎక్స్ కనుక్కొని ఇందులో ప్రతిక్షేపించినామంటే ప్రస్తుతం అతని వయసు ఎంతో తెలుస్తుంది. ఓకేనా? ఇక్కడ 3x minus 5 equal to 4 into x అంటే 4x minus 4 5 20. ఓకేనా? ఇప్పుడు ఈ ఎక్స్ ఇటువైపు మైనస్ 5 అటువైపు వెళ్తుంది. ఇక్కడ ప్లస్ 4 ఇటువైపు వెళ్తే మైనస్ 4 అవుతుంది కదా. మైనస్ మైనస్ 4x, అటువైపు మైనస్ 20 ఉంది. ఈ మైనస్ 5 అటువైపు వెళ్తే ప్లస్ 5 అవుతుంది. ఇక్కడ మైనస్ 4లో నుంచి 3 పోతే మైనస్ ఎక్స్ మిగులుతుంది. 20లో 5 పోతే మైనస్ 15 మిగులుతుంది. మైనస్ మైనస్ క్యాన్సిల్ అయితే ఎక్స్ వాల్యూ 15. ఇక్కడ శ్రీకృష్ణ ప్రస్తుత వయసు 3 ఇంటూ ఎక్స్ కదా, అంటే ఎక్స్ ఇక్కడ 15 వచ్చింది. 3 ఇంటూ ఎక్స్ అంటే 15 ముళ్ళ 45 అనమాట. ఓకే, సెకండ్ ఆప్షన్ అర్థమైందా? ప్రస్తుత వయసు ఇది, 5 సంవత్సరాలకు ముందు ఇది. 5 సంవత్సరాల ముందు శ్రీకృష్ణ వయసు తమ్ముడు వయసుకి 4 రెట్లు అన్నారు. దీన్ని 4తో గుణిస్తాం. దానిలో నుంచి ఎక్స్ వాల్యూ కనుక్కొని ప్రస్తుత వయసును కనుక్కున్నాం. ఓకేనా? నెక్స్ట్ ప్రాబ్లం చూద్దాం. నెక్స్ట్ ప్రాబ్లం చూడండి, సేమ్ ఈ ప్రాబ్లం కూడా ముందులాగే. ప్రస్తుతం రాము వయసు అతని నాన్న వయసులో సగం. 15 సంవత్సరాల క్రితం అతని వయసు అతని నాన్న వయసులో 1/3 వంతు మాత్రమే. 5 సంవత్సరాల తర్వాత రాము వయసు ఎంత అన్నారు. ఓకేనా?
ఇక్కడ రాము వయసు నాన్న వయసులో సగం అన్నారు కదా, ఇక్కడ నాన్న వయసు ఎక్స్ అనుకుంటాము. రాము వయసు ఎక్స్లో సగం అంటే x/2. 15 సంవత్సరాల ముందు నాన్న వయసు ఈ ఇప్పుడు ఉండేదంతా 15 తీసేస్తామన్నమాట, ఎక్స్ మైనస్ 15. రాము వయసు వచ్చి x/2 minus 15. తర్వాత నెక్స్ట్ ఇంకొక పాయింట్ ఏమన్నారు, 15 సంవత్సరాల క్రితం అతని వయసు అతని నాన్న వయసులో 1/3 వంతు మాత్రమే అన్నారు. అంటే ఇది ఇందులో 1/3 అని, ఇది ఈక్వల్ టు ఇది వేసుకొని బై 3 చేస్తాం అదనమాట. ఇప్పుడు రాము వయసు నాన్న వయసులో 1/3 వంతు అంటే 1/3. దీనిలో నుంచి మనం ఎక్స్ వాల్యూ కనుక్కుంటాము. ఇప్పుడు ప్రస్తుతం రాము వయసు ఎంత ఎంత కదా, ఇది దానికి 5 సంవత్సరాల తర్వాత అంటే దీనికి 5 యాడ్ చేసినామంటే రాము వయసు వస్తుంది. ఓకేనా? దీంట్లో నుంచి మనం ఎక్స్ వాల్యూ కనుక్కుంటాం. ఇప్పుడు ఎక్స్ ఇది 2 గుణించామంటే 30, ఇక్కడ ఎక్స్ మైనస్ 15 ఉంది. ఈ 3 ఇటువైపు వస్తే ఈ మొత్తాన్ని గుణిస్తుంది. ఇక్కడ బైలో ఉండే 2 అటువైపు వెళ్తే ఈ దీన్ని గుణిస్తుంది అనమాట. ఇప్పుడు దీంట్లో నుంచి 3x 90 equal to 2x 60. ఇప్పుడు ఎక్స్ ఇటువైపు నంబర్స్ అటువైపు వెళ్తే ఎక్స్ వాల్యూ 60 వచ్చింది. ఇప్పుడు ప్రస్తుతం రాము వయసు ఎంత అంటే సగం కదా, రాము వయసు 30 సంవత్సరాలు. 5 సంవత్సరాల తర్వాత అంటే 5 కలుపుకుంటాం, 35 సంవత్సరాలు ఫస్ట్ ఆప్షన్. ఓకేనా? అర్థమైందా? Thank you all of you. Bye.